అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన లైఫ్ని మనం మాత్రమే శాసిస్తే చాలా అందంగా ఉంటుంది. సోషల్ మీడియాలో ఉన్న కుక్కలు పందులు మన జీవితాన్ని శాసించేటట్లు మన జీవితం ఉంది అంటే మనం ఒక్క 10 నిమిషాలు కూర్చొని మన బ్రతుకు అవసరమా వద్దా అని మనం నిర్ణయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొన్ని ఉదాహరణలతో నేను మీకు విషయం చెప్తాను. pawan kalyan గారు గడిచిన కొన్ని రోజుల నుండి బయట కనిపించట్లేదు. కారణం, ముఖ్యమంత్రి మంత్రులతో కలిపి సమావేశానికి కూడా ఆయన హాజరు కాలేకపోయారు. కాలేకపోయినప్పుడు నాదెండ్ల మనోహర్ గారు చెప్పిన విషయం, ఆయనకి విపరీతమైన నడువు నొప్పి ఉంది, ఆయన దాని నుంచి బయటపడలేక కష్టపడుతున్నారు అన్నది విషయం. చంద్రబాబు నాయుడు గారు అన్నారు, నేను కూడా ట్రై చేశాను, నాకు మాట్లాడడం అవ్వలేదు, ఇప్పుడు ఎలా ఉన్నారు అని కనుక్కున్నారు. ఇంతవరకే టాపిక్. ఎందుకంటే pawan kalyan గారు తర్వాత ఫ్రీ అయ్యాక చంద్రబాబు నాయుడు గారు కాల్ చేస్తారు, లేదా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కాల్ చేస్తారు, వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే అపోజిషన్కి ఇది ఒక టాపిక్ కాబట్టి చక్కగా అపోజిషన్ వాళ్ళు దాన్ని వాడుకోవచ్చు, అందులో ఎలాంటి తప్పు లేదు. అయితే pawan kalyan గారు కేరళలోని ఆలయాల్లో ఆశ్రమం దగ్గర కనిపించగానే మొత్తం అందరూ స్టార్ట్ చేశారు. సోషల్ మీడియా అందరూ రచ్చ రచ్చ చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రికి ఈయనకి పడట్లేదు, చూశారు కదా, ఆయన కనీసం రెస్పాండ్ కూడా అవ్వలేదు, అది ఇదని. pawan kalyan గారు క్లియర్గా నేషనల్ మీడియా వాళ్ళు మైక్ పెడితే వాళ్ళకి చెప్పిన విషయం ఏంటంటే, నాకు విపరీతం నడుము నొప్పి వస్తుంది, దాంతో నేను ఎప్పటి నుంచో ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నాను, అందుకని ఇక్కడికి వచ్చాను. ఈ గుడులు చూడాలని నాకు ఎప్పటి నుంచో నా కోరిక, నా లిస్ట్లో ఉంది. సరే ఎలాగా వచ్చాను కదా, గుడులు చూసుకొని ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలని నా కోరిక. ఇది ఒరిజినల్గా ఆయన చెప్పింది. ఆ నేషనల్ మీడియా వాళ్ళు డైరెక్ట్గా కూడా అడిగారు, మీరు బీజేపీ వాళ్ళ సనాతన ధర్మ యాత్రలో భాగంగా ఈ పని చేశారంటే అలా కనిపిస్తుంది, కానీ నేను వచ్చింది నా నొప్పికి ఆయుర్వేదం మందు తీసుకోవడానికి వచ్చాను, అది మాత్రమే కరెక్ట్, వచ్చాను కదా అని ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న గుడులు చూసుకున్నాను. ఇది ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టే పోస్టులకి లేదా యూట్యూబ్లో కొంతమంది యూట్యూబర్లు చేసే వీడియోలకి మనం చూడడం తప్ప ఒప్ప అన్నదే మనం ముందు గ్రహించాలి. ఎందుకంటే ఒకడు నెగిటివిటీ చేస్తున్నాడు లేదు అన్నది మనం ఈజీగా తెలుసుకునే స్టేజ్లో ఉండదు.
ఉండగలం. అది పెద్ద విషయం అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మీరు TV5 మూర్తి గారి వార్తలు చూస్తే మీకు వార్తలు ఒకలా వినిపిస్తాయి, అదే మీరు సాక్షి టీవీలో వార్తలు చూస్తే ఇంకోలా అనిపిస్తుంది. మీరు ఏం చూడాలనుకుంటున్నారనేది మీ సొంత విషయం, అక్కడ వరకు సరిపోతుంది. అంతే తప్పితే సోషల్ మీడియాలో వచ్చే ప్రతి చెత్తని ఫాలో అయ్యి వాటిని ఇది చేయాల్సిన అవసరం ఎంతవరకు ఉంది? ఇంక రెండో విషయం, ఫర్ ఎగ్జాంపుల్ మెగాస్టార్ చిరంజీవి గారు నిన్న సరదాగా మాట్లాడుతూ, నా ఇంట్లో అందరూ ఆడపిల్లలే, మనవలు మనవరాళ్ళు ఆడపిల్లలు అందరూ, చరణ్ ఒక్కడే కొడుకు, ఆడికి ఇంకో కొడుకు పుడితే బాగానే ఉండేదిరా, మన మగవాళ్ళ సంఖ్య కూడా ఇంట్లో ఉంటుంది అని ఆయన చెప్పడం జరిగింది. మొదలు ఆడవాళ్ళని ఇది చేసిన మెగాస్టార్, ఇంత గొప్ప వ్యక్తికి ఇలాంటి ఇదే ప్రచారం చేయడంలో తప్పు లేదు, చేస్తారు. ఎందుకంటే అపోజిషన్ పార్టీకి అవకాశం కావాలి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ, వైఎస్ జగన్ వాళ్ళు, జగన్ గారి వాళ్ళ పార్టీ వాళ్ళు ఇది తప్పు అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు ఇప్పుడు ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నారో అందరికీ తెలుసు, వాళ్ళ చెల్లి గారు ఏ పరిస్థితిలో ఉన్నారో ఇదంతా జగన్ గారి వల్ల అవునా కాదనేది ఆంధ్ర రాష్ట్రం మొత్తం తెలుసు, లేదా యావత్ ప్రపంచం కూడా తెలుసు తెలుగు వాళ్ళందరికీ. కాబట్టి ఆయన ఖచ్చితంగా దీన్ని వ్యతిరేక ప్రచారం చేస్తారు చిరంజీవి గారికి వ్యతిరేకంగా. కానీ మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారు? మిగిలిన ఛానల్ వాళ్ళు కానీ, మిగిలిన యూట్యూబర్లు వాళ్ళు కానీ, వాళ్ళు అర్థం చేసుకొని మెగాస్టార్ చిరంజీవి అనబడే వ్యక్తికి గతంలో ఇలాంటి బ్యాడ్ రిమార్క్ ఏమైనా ఉందా, ఆయన ఇలాంటి మాటలు ఏమైనా ఉన్నాయా, ఆయన సొంత చెల్లెళ్ళకి ఆయన కోట్లాను కోట్లు ఉన్న స్థలాలు అవన్నీ ఎలా ఇచ్చారు, ఆయన చెల్లెలు వాళ్ళ పిల్లలందరూ ఇప్పుడు సినిమా హీరోలు ఎలా అయ్యారు, జస్ట్ కామన్ సెన్స్. పెద్దగా దీనికి మీరు వైఎస్ జగన్ గారి సోషల్ మీడియా పోస్టులు చూసి రెస్పాండ్ అవ్వసరం లేదు. మీకు ఆటోమేటిక్గా అదొకసారి చూస్తే మీకు తెలుస్తుంది. మీరు ఒకవేళ ఆల్రెడీ తెలియకపోతే ఇప్పుడు ఈ చెత్త యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ఫాలో అవ్వడం మానేయాలి నెక్స్ట్ సోషల్ మీడియాలని. ఇలా మీకు ఎందుకంటే ఒక ప్రతి విషయం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విశ్వక్సేన్ గారి లైలా సినిమాలో ఆయన పృథ్వీరాజ్ గారు ఏదో కామెంట్ చేశారని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇమీడియట్గా ఆ సినిమాని బ్యాన్ చేసేస్తారు. వాళ్ళ ఇష్టమా? ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు జాగీర్ అయితే వాళ్ళకి 11 సీట్లు ఎందుకు వస్తాయి? వాళ్ళకే టికానా లేదు, వాళ్ళు వచ్చి సినిమాని బ్యాన్ చేసినంత సీన్ ఉందా? మహా అయితే సోషల్ మీడియాలో 10 నెగిటివ్ పోస్టులు, బూత్ పోస్టులు పెడతారు.
అంతమించి వాళ్ళు ఏం పీకలేరు. ఆ నెగిటివ్ పోస్టులు చూసి కూడా ఆ సినిమాకి నేను వెళ్ళాలి వద్దు అని ఒక డిసైడ్ చేసుకుంటున్నాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు సొసైటీకి అవసరం లేదు. సో వాడి సినిమా చూసినా చూడకపోయినా మనకు పెద్ద ఫరక్ పడదు. అందుకని చెప్పి ధైర్యంగా ఆ సినిమాని రిలీజ్ చేయొచ్చు. వాళ్ళు దీన్ని ఏమీ పీకలేరు, వాళ్ళు ఏమీ చేయలేరు. అది కేవలం మనం అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఊరక సోషల్ మీడియాలో దాన్ని పెద్దగా హడావిడి చేయడం వల్ల వచ్చిన ఉపయోగం లేదు. ఒకరెవరో యూట్యూబర్ ఒక అతను ఒక పాడ్కాస్ట్ ఉంటాడు, రణ్వీర్ అల్హాబాదియా అని. చాలా కష్టపడి పైకి వచ్చాడు, అన్నీ చేశాడు. కానీ చివరికి వాళ్ళు యూట్యూబర్లు అందరూ చేరి ఆ పోటీకి వచ్చిన కంటెస్టెంట్ని మీ అమ్మా నాన్నలు సెక్స్ చేస్తే ఎంజాయ్ చేస్తావా అని అడుగుతున్నాడు. అంటే పరిస్థితి ఏ రేంజ్లో ఉంది? వాడు సోషల్ మీడియాలో ఒక ఇన్ఫ్లుయెన్సర్గా పబ్లిసిటీ కోసం వాడు అడిగే ప్రశ్న ఏంటి? ఇలాంటివి మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. దాన్ని మనం ఖండించాలా లేదా దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక పార్టీ వాడు అనుగుణంగా మార్చుకుంటాడా అన్నది మనం ఆలోచన చేసి ఇలాంటి దరిద్రుల్ని, పందుల్ని, కుక్కల్ని వీళ్ళందరినీ మనం ప్రోత్సహించడం మానేయాలి. అది మనం చేసే పని. వాళ్ళని మనం కంట్రోల్ చేయలేం, ఎందుకంటే వాళ్ళు అలానే ఉంటారు, వాళ్ళ బ్రతికే అది. బట్ ఉన్న ఆ 4% కోసం మిగతా 96% మంది మన విచక్షణ కోల్పోకూడదు. అది చాలా ఇంపార్టెంట్. మీకు ఇంకొక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాను. ఫేస్బుక్ మార్క్ జుకర్బర్గ్ తను ఈరోజు నిన్న ఇచ్చిన ఇంటర్వ్యూలో తను క్లియర్గా విషయం చెప్పాడు. తను పాకిస్తాన్ వెళ్తే తను చంపేస్తారట. ఎందుకని? ఫేస్బుక్లో అల్లాకి ఎగనిస్ట్గా పాకిస్తాన్లో ఎవరో పోస్ట్ పెట్టారట. అందుకని వాళ్ళకు దావా వేశారట, మార్క్ జుకర్బర్గ్కి మరణశిక్ష విధించాలి. ఫేస్బుక్ కనిపెట్టినందుకు ఆయన పాకిస్తాన్ వెళ్ళడట, వెళ్తే అలాగ మరణశిక్ష విధిస్తారట, అందుకని తప్పించి తిరుగుతారట. ఇది నవ్వకూడదు యాక్చువల్గా చెప్పాలంటే, ఏదో సరదాగా నవ్వడానికి, ఎందుకంటే ఆయన ఎప్పుడు వెళ్ళడు కాబట్టి. కానీ ఒరిజినల్గా ఇది మనం బ్రతుకుతున్న సొసైటీ, దీన్ని మార్చలేం. ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటితో, డీప్ ఫేక్లతో ఇంకా ఫేక్ బ్రతుకుల్లోకి మనం వెళ్తాం. మనం చేయాల్సినంత విచక్షణ కోల్పోవద్దు, విచక్షణ కోల్పోవద్దు. ఎవరిని ఫాలో అవ్వాలి, ఎవరైనా యూట్యూబర్ అవ్వచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అవ్వచ్చు, లేదా ఎవరు పెట్టిన కామెంట్ని సీరియస్గా తీసుకోవాలి, దేనికి రెస్పాండ్ అవ్వాలి, ఇవన్నీ మనకి మనం నిర్ణయించుకుని ఒక మంచి హుందా లైఫ్ని మనందరం గడపాలి అనేది నా ఆకాంక్ష. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.